Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. తార బాధపడడం ఏంటి, తను సంతోషంగానే ఉంది కదా అమ్మమ్మ అంటుంది కరుణ. మనమంతా అలా అనుకున్నాం, కానీ అది నిజం కాదు. సహజంగానే ప్రతి ఆడపిల్లకి అబ్బాయితో పోల్చుకుంటే పెళ్లి విషయంలో ఎన్నో కలలు ఆశలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. కానీ మన తార విషయంలో తన కలలు ఆశలు పట్టు చీరలు బంగారు నగలపై లేదు, ఏడడుగులపై వాటి ప్రమాణాలపైనే ఉన్నాయి. ఆ లోటుని భర్తీ చేసేందుకే ఈ ఏర్పాట్లు అంది సుమిత్ర. మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే నిన్న అందరూ తార కంగారుగా ఉందని అనుకున్నారు, కానీ ఆ కంగారు వెనుక తన కళ్ళల్లో బాధ ఉందని ఎవరూ గుర్తించలేదు. నిన్న రాత్రి సుమిత్ర వదినకి నాకు నిద్ర పట్టక మధ్యరాత్రిలో చల్లగాలి కోసం అరుగు దగ్గర కూర్చున్నాం. మేమక్కడికి వెళ్ళేసరికే తార తనకిష్టమైన తను చేసిన దుర్గమ్మ ప్రతిమ దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంది అంది కౌసల్య. కానీ తారకి బాగా బాధగా అనిపించి ఎవరితోనూ చెప్పుకోవాలనిపించకపోతేనే కదా అమ్మ దగ్గరికి వెళ్ళి ఒంటరిగా కూర్చొని తన బాధని మనసులతో చెప్పినట్లుగా చెప్పుకుని దుర్గమ్మ దగ్గర ఏడ్చి బాధని మర్చిపోయి మామూలవుతుంది. కానీ ఇప్పుడంత బాధలు ఏమున్నాయి తనకి, పైగా ఎవరైనా ఉంటే ఆ అమ్మవారి దగ్గర కూర్చోదు కదా అంది కరుణ. అవునమ్మా, మేము అక్కడే ఉన్నట్లుగా తనకి తెలీదు. ఎందుకంటే మేం పెరట్లోకి వెళ్ళి కాసేపు కూర్చుని మంచు పడుతుందని చుట్టూ తిరిగి వచ్చి అరుగు మీద కూర్చున్నాం. తన మనసులో ఉన్న బాధ ఒకటే, తన స్నేహితులు అక్క ఇంకా తనకు తెలిసిన వాళ్ళ అందరి పెళ్ళిళ్ళ తన పెళ్లి జరగలేదని, పైగా ఏడడుగులు కూడా వేయకుండా ఏడు ప్రమాణాలు చేయకుండా గగన్తో ఏడు జన్మలు ఎలా ఉంటాను అని మనసులో బాధను పెట్టుకుంది. నేను మళ్ళీ పెళ్లి జరిపించడానికి ఒప్పుకోలేదు కదా, అందుకే ఎవరికి చెప్పుకోవాలో తెలియక గగన్తో మామూలుగా ఉండలేక సతమతమై తన దుర్గమ్మతో చెప్పుకుంది. ఆ జగన్మాత దయ వలన మేము విన్నాం, అందుకే ఈ ఏర్పాట్లు. వాళ్ళిద్దరి మధ్య బంధం ముడిపడాలంటే కొంగుముడి వెయ్యాల్సిందే అంది సుమిత్ర. ఓ అందుకేనా ఈ తింగరి రాక్షసి పొద్దునంతా హ్యాపీగా ఉన్నా సాయంత్రంకి డల్ అయిపోయింది. పోనీ ఇప్పటికైనా మీకు తెలియటం మంచిదైందిలే. చిన్నప్పటి నుంచి అంతే అమ్మమ్మ, నోరు తెరిచి అడగదు. మొత్తానికి దాని బాధ దూరం అయిపోతుంది, అది చాలు అంది కరుణ. అప్పుడే తారా గగన్లు అక్కడికి వస్తారు. తారా గగన్లు ఇద్దరి కుటుంబాలు, వాళ్ళ ఫ్రెండ్స్ రమ్య వాళ్ళు, వికాస్, ప్రవీణ్ వాళ్ళు కూడా అందరూ కూర్చుంటారు. మీ ఇద్దరు ఇలా వచ్చి కూర్చోండి అని పంతులు గారు చెప్పగానే తారా గగన్లు కూర్చుంటారు. చూడండి, మీ పెళ్లి ఏ పరిస్థితుల్లో జరిగినప్పటికీ తారా మెడలో మూడు ముళ్ళు పడిన క్షణమే మీ పెళ్లి అయిపోయింది అని తారా వైపే చూస్తూ, మన దేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలదు. ఎన్నో మతాలు, ఎన్నో ఆచార సాంప్రదాయాలు, పెళ్లి జరిగే పద్ధతులు కూడా ఎన్నో. ఒక మతంలో పూలమాలలు మార్చుకుంటే ఇంకొక దగ్గర ఉంగరాలు మార్చుకోవడం, ఇలా ఇంకా ఎన్నెన్నో. కానీ ఆ పద్ధతులన్నీ చెప్పేవి ఒకే విషయాలు అని నవ్వుతూ వాళ్ళని కూర్చోమని చెప్పి వాళ్ళతో పూజ చేయించి పెళ్లిలో జరిగినట్లుగానే అన్నీ జరిపిస్తూ ఉంటారు. కానీ తాళి కట్టే సందర్భంలో మాత్రం నల్లపూసలు మెడలో వేయించి నుదుటిన కుంకుమ పెట్టిస్తారు. కుంకుమ పెట్టే సమయంలో తార కళ్ళు నీళ్లతో నిండిపోయి నేల వైపుకి వాలిపోతాయి.
ఆఖరుగా వాళ్ళని ఏడు జన్మలు ఒక్కటిగా కలిసి ఉండాల్సిన మీరు ఈ ఏడు ప్రమాణాలు చేసి నేను చెప్పినట్లుగా చేయండి అనగానే తారా గగన్లు ఒకరి ముఖం ఒకరు చూసుకుని గగన్ చేయి చాపగా తార తన చేతిని గగన్ చేతిలో వేసి ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ నిలబడి ఏడడుగులు వేస్తారు. మొదటి అడుగు అన్నం ఐశ్వర్యంను, రెండో అడుగు శారీరక మానసిక బలంని, మూడవ అడుగు మంచి పనులు చేయాలన్న సంకల్పం ఉత్తమ కర్మ శ్రద్ధకి, నాలుగవ అడుగు కర్మఫలం సుఖం ఆనందంకి, ఐదవ అడుగు పశు సమృద్ధి ధనధాన్యాలకి, ఆరవ అడుగు మంచి సంతానం, ఏడవ అడుగు ఇద్దరి ఆధ్యాత్మిక చింతనకు రక్షణ కల్పించుకోవడంలో ఒకరికి ఒకరు తోడుగా ఉంటామని ఒకరికి ఒకరు మాట ఇచ్చుకుంటున్నాం అని పంతులు గారు చెప్పినట్లుగా తారా గగన్లు ఏడు ప్రదక్షిణలు చేసి అందరి ఆశీర్వాదం తీసుకుంటారు. అంతా పూర్తయ్యాక బయటికి వస్తుండగా కౌసల్య గారు, సుమిత్ర గారు, ఇప్పుడు ఆనందమే కదా, ఏడడుగులు పూర్తయ్యాయి, పెళ్లి కూడా పూర్తయింది అని నవ్వుతూ అడిగేసరికి అప్పటి వరకు జరుగుతున్నది చూసి సంతోషంతో ఉన్న తారకి నవ్వుతూ సుమిత్ర గారు, కౌసల్య గారు అలా అడిగేసరికి అంతా వీళ్ళే జరిపించారని అర్థమై సంతోషంతో వాళ్ళని హగ్ చేసుకుని ఇద్దరు బుగ్గలపై ఆపకుండా ముద్దులు పెట్టేస్తూ ఉంటే మధ్యలో కరుణ వచ్చి, అమ్మ తింగర రాక్షసి, ఈ ముద్దులు కాస్త దాచిపెట్టుకో, ఎందుకంటే నీ మనసులో ఉన్న కోరికలన్నీ ఈరోజు నిజమైపోతున్నాయి, అవన్నీ ఒకరి కోసం దాచుకో అని గగన్ వైపు చూసి నవ్వడంతో అంతవరకు సంతోషంలో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న తార ఏదో ఆలోచనలో మునిగిపోయి మౌనంగా కారు ఎక్కుతుంది. ఇంటికి వెళ్ళేసరికి కేతన, చందు నవ్వుతూ హారతితో ఎదురొస్తారు. చందుని చూసి అందరూ షాక్ అవడంతో, ఏంటి అందరూ నన్ను ఇలా నవ్వుతూ చూసి షాక్ అయ్యారా? మీరెవరూ కంగారు పడకండి, బాధపడకండి, నేను పూర్తిగా బాగున్నాను. అక్క నాకంతా చెప్పింది. తొందరపడి తీసుకున్న నిర్ణయం కదా, తొందరగా బాధ తగ్గిపోవచ్చు. కానీ బహుశా అందుకేనేమో గగన్ బావా నువ్వన్నట్లుగా జీవితంలో ఇకపై ఏ తప్పు చేయకుండా ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నాను. నాకు కన్నీళ్ళు కూడా రావడం లేదు. నాకు నేనుగా వెళ్ళి చేయి అందుకున్నామనుకున్నవాడు వదిలి వెళ్ళినా నా కోసం చేయి చాచిన హర్షిత్ బావా, మీ అందరూ తోడుగా ఉండడం వల్ల నాకు ఏ భయం, బాధ, దిగులు లేవు. సరే తర్వాత మాట్లాడదాం, మీరు లోపలికి రావాలంటే ఇప్పుడు మీ పేర్లు చెప్పాలి అని అంటూ చందు, కేతన హారతిచ్చి నవ్వుతూ తార గగల్ని చూస్తారు. తారా చెప్పమ్మా, సిగ్గెందుకు అంది రాజేశ్వరి. ఏ దెయ్యం, నువ్వు చెప్పకపోతే చెప్పు, నేను నా పేరు మా గగన్ బావు పేరు చెప్తాను. ఆ గగనేంటి, నువ్వు నో అన్నావనుకో నా గగన్ అని చెప్పేస్తా అని గగన్ చేయి శ్వేత పట్టుకునేసరికి తారా గగన్ చేయి పట్టుకుని లేదు నా గగన్ అని అనగానే అందరూ నవ్వడంతో చేయి వదిలి మెల్లగా తల కొట్టుకుని ఛ అందరి ముందు ఎందుకు ఇలా చేసేసాను అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే గగన్ తారా చేయి పట్టుకుని నేను తారా గగన్ వర్ధన్ వచ్చాం అనగానే అందరూ అబ్బో అని ఒకేసారి నవ్వుతారు. ఇంట్లోకి వెళ్ళాక రెస్ట్ తీసుకోవడానికి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
కరుణ తార లగేజ్ని గగన్ గదిలో పెట్టడంతో తార గగన్ గదిలో డ్రెస్ చేంజ్ చేసుకుని క్రిందికి వెళ్తుండగా గగన్ తార చేయి పట్టుకుని లాగడంతో ఒక్కసారిగా తార గగన్ దగ్గరకు వచ్చి గగన్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది. మొదటిసారిగా తన భార్యగా తన గదిలో ఉన్న తారని గగన్ కూడా చూస్తూ ఉండిపోతాడు. గగన్ తారని పట్టుకుని వదలకపోవడంతో డోర్ కూడా తెరిచి ఉండడంతో తార గగన్నే చూస్తూ దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కానీ గగన్ తార చేయి వదలకపోవడంతో క్రిందికి వెళ్ళాలి అన్నట్లుగా చేతిని క్రిందికి చూస్తుంది తార. మాటలు రావా అన్నాడు. వచ్చు అన్నట్లుగా తల ఊపుతుంది తార. కానీ మళ్ళీ ఈ తల ఊపటం ఏంటి ఏంటి అన్నట్లుగా గగన్ చూసేసరికి వచ్చు అనంటుంది. ఏమొచ్చు, ముద్దు పెట్టడమా అని తారను చూస్తూ అంటాడు. తార గగన్ మాటలకి ఏం చెప్పాలో తెలియక తలదించుకుని, ఛ, అంతా దేవి శ్వేత వలనే, కాదు కాదు అంతా ఆ పవన్ గాడిద వలనే, వాడు అనవసరంగా దేవికి గుర్తు చేశాడు. ఒక్కసారి గగన్ గారు వదిలితే వాడి పని చెప్తా. కానీ గగన్ గారు కూడా ముద్దు పెట్టారుగా. అవును, నేనంటే దేవి వాళ్ళు పెట్టమన్నారు కాబట్టి పెట్టాను, గగన్ గారు ఎందుకు పెట్టారు? బహుశా ప్రవీణ్ అన్నయ్య వాళ్ళు పెట్టమన్నారేమో అని ఆలోచనలో మునిగిపోయిన తారని గగన్ ఇంకా దగ్గరికి లాగేసరికి ఈ లోకంలోకి వచ్చి గగన్ని చూస్తుంది. చెప్పు, ఎందుకు ముద్దు పెట్టావు? అంత ముద్దుగా అనిపించానా అన్నాడు గగన్. అంటే అలా కాదు అంటుంది తార. అలాగా అని గగన్ తార దగ్గరగా వచ్చేలోపు కేతన వస్తూ ఉండడంతో తార మెల్లగా తన చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తుంది. తార గుల్లు అంటూ వస్తుంది కేతన. కేతు వదిన అన్నాడు కోపంగా గగన్. అబ్బా, అరిచి అలా చూస్తావేంట్రా? ఓ సారీ, అయినా ఏం పర్వాలేదులే, పిలిచింది మీ ఆవిడి ముందే కదా. ఏంటో సంతోషంగా ఉంటే నేను గుల్లు అని పిలవాలనిపిస్తుంది అంది కేతన. అలా పిలవకు వదినా అన్నాడు గగన్. సర్లే పిలవన్లే గాని తారా నువ్వు కూడా మర్చిపో, నేను గుల్లు అని పిలవలేదు, నువ్వు వినలేదు సరేనా అని కేతన నవ్వుతూ తారా చేతిని గగన్ పట్టుకోవడం చూసి, నీ తారాని ఎవరూ ఎత్తుకుపోర్లే గాని ముందు క్రిందికి వెళ్ళు, ఆ ప్రెస్ వాళ్ళు వచ్చున్నారు ఏదో మాట్లాడడానికి, వాళ్ళందరూ గార్డెన్లో ఉన్నారు, తారతో కూడా మాట్లాడతామంటున్నారు అంది కేతన. గగన్ తారాని చూస్తూ, వద్దు తారా, తారా మాత్రమే కాదు ఇంట్లో వాళ్ళు ఎవరూ రానవసరం లేదు, నేను చూసుకుంటాను అని క్రిందికెళ్తాడు గగన్. తారా ఇంట్లో పూజ పెట్టుకొని ఇంత సింపుల్గా రెడీ అయితే ఎలా? అందులోనూ నువ్వు ఇంటి కోడలివి, కొత్త పెళ్లి కూతురువి, ఇలా కూర్చో అని తారాని కూర్చోబెట్టి తన హారం కేతనాకు వేస్తుండగా రాజేశ్వరి గారు, వైశాలి గారు, కౌసల్య గారు కరుణతో పాటు లోపలికి వస్తారు. కేతన ఆగమ్మా, నీ నగలు తారాకిస్తే నీ మెడ బోసిపోదా చెప్పు. పైగా ఇంట్లో అడుగుపెట్టిన కొత్త కోడలు, అందులోనూ ఇంట్లో పూజ, సాయంత్రం రిసెప్షన్ ఉండగా తారాని ఇలా ఎలా వదిలేస్తాం? అందుకే నేను ముందుగా ఇక్కడికి వచ్చి రిసెప్షన్ పూజ ఏర్పాట్లతో పాటు తారకి నగలు కూడా తీసుకున్నాను అని నగలన్నీ తారా ముందు పెట్టి, తారా ఇవి నీకు నచ్చాయో లేదో చెప్పు, నచ్చకపోతే మార్చి వేరే నగలు తీసుకుందాం అంది రాజేశ్వరి.
కానీ అత్తయ్య ఇవన్నీ నాకు అని అంటూ నిలబడేసరికి కౌసల్య గారు తన మెడలో ఉన్న కాసుల బేరని తారా మెడలో వేసి, చూడు తల్లి, మీ అక్క పెళ్లిలో తనకి నచ్చిన నగలు చేయించిచ్చాం, కానీ నీకు ఏమీ పెట్టే అవకాశం లేకపోయింది, అందుకే ఇది ఉంచు అని అంటారు కౌసల్య. వైశాలి గారు తన చేతికున్న గాజులు తీసి ఇవి మీ అమ్మ తరపున అంటూ ఇస్తారు తారకి. తారా కరుణ వైపు చూస్తే, తీసుకో తారా, అమ్మ వాళ్ళు నా పెళ్లిలో ఎన్నో నగలు వేయించారు, అందుకే వీటిని నువ్వు ఏమీ ఆలోచన లేకుండా తీసుకో అని నవ్వడంతో రాజేశ్వరి గారు తారా తలపై చెయ్యి వేసి, పుట్టింటివి మాత్రమే కాదు అత్తింటి వారి నగలు కూడా తీసుకోవాలి, కాదనకూడదు అని అనేసరికి తారా వైశాలి గారి వైపు చూసి ఆవిడ తీసుకో అమ్మా అని అనడంతో సరే అని నవ్వుతూ కూర్చుంటుంది. కరుణ కేతనాలని తారాని పూజకి తయారు చేసి రమ్మని చెప్పి వాళ్ళంతా క్రిందికి వెళ్ళిపోతారు. గగన్ ప్రెస్ వాళ్ళతో మాట్లాడి లోపలికి వచ్చేసరికి హర్ష గారు విష్ణు నవ్వుతూ ఎదురుగా వెళ్ళి తనని ఒక గదిలోకి తీసుకెళ్ళి తనకి పంచ కట్టుకోమని చెప్పిస్తారు. గగన్ నాకు పంచ కట్టుకోవడం రాదు అనడంతో వాళ్ళే కట్టి బయటికి తీసుకొస్తారు. అదే సమయానికి తారా వాళ్ళు పంతులు గారు కూడా రావడంతో సత్యనారాయణ వ్రత పూజ మొదలు పెడతారు. పూజలో గగన్ తారా పక్కన కూర్చొని పూజ చేస్తూ కథ వింటూ మెల్లగా అందరి వైపు ఒకసారి చూసి తారా వైపు కొంచెం దగ్గరగా వెళ్ళి తన చేతిని పట్టుకునేసరికి తారా షాక్ అయి అందరి ముందు చెయ్యెందుకు పట్టుకున్నారనుకుంటూ కామ్గా కూర్చుంటుంది. ఎందుకు పెట్టావు అన్నాడు గగన్. హా, ఏంటి గగన్ గారు అంది తారా. ముద్దెందుకు పెట్టావు అన్నాడు. తారా నవ్వుకుంటోంది. ఇంతలో పంతులు గారు, బాబు పూజ అయిపోయింది, అందరూ తీర్థప్రసాదం తీసుకోండి అనడంతో గగన్ మెల్లగా తారా చేయి వదలడంతో హమ్మయ్య అనుకుని నిలబడి దండం పెట్టుకుని తీర్థం ప్రసాదం తీసుకుని గగన్ మళ్ళీ అడిగితే ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, దేవి వాళ్ళు పెట్టమన్నారు కాబట్టి పెట్టానంటే చండాలంగా ఉంటుంది అనుకుని ఏదో పని ఉన్నట్లుగా కౌసల్య గారి కొంగు పట్టుకుని ఆమె వెనక కామ్గా వెళ్ళిపోతుంది తారా. తారాని చూసి గగన్ నవ్వుకుంటూ బయటికి వెళ్తాడు. అలా వెళ్తూ పవన్ కావ్యతో ఆడుతూ కనిపించేసరికి వెళ్ళి తనని సీరియస్గా చూస్తూ ఉంటుంది తార. ఏంటక్కా అలా చూస్తున్నావు, నా ముఖంపై ఏదైనా వింత కనిపిస్తుందా ఏంటి అన్నాడు పవన్. నీ ముఖంకే చాలా గొప్ప ముఖం, కుళ్ళిన మామిడికాయలపై వాళ్ళ ఏక ముఖం కంటే, కిచెన్కి చికెన్కి తేడా తెలియని మన ఊరి చిన్న పిచ్చే ముఖం కంటే, ఆముదంలో ఆమ్లెట్ వేసుకుని అరగుండు రంగయ్య ముఖం కంటే, ఏటీఎంలో పాన్ కార్డ్ పెట్టే తింగర సన్నాసి ముఖం కంటే, మాడిపైన మసాలా దోశను అమావాస్య రోజు అర్ధరాత్రి కరెంటు పోయే టైంలో తిని దోశ వేస్ట్ అవ్వలేదని సంతోషపడే మన ఊరి తింగరి కాశీ ముఖం కంటే గొప్ప ముఖమే అంది తార. అక్క నాకు ఒక డౌటు, నన్ను తిడుతున్నావా లేక పొగుడుతున్నావా అన్నాడు పవన్. డౌట్ లేదు, తిడుతుంది కానీ వాడికి ఆ బంపర్ ఆఫర్ ఎందుకు అంటూ దేవి శ్వేత వాళ్ళు వస్తారు. అసలు వాని కాదు మిమ్మల్ని అనాలి, అంతా మీ వల్లే అంది తార. ఏమైంది కుట్టి అంది శ్వేత. అది ఏం లేదు పవి, ముందు నువ్వు భోజనం కురా అంది తార.
పవి నువ్వెళ్ళు, ఈ తింగర్ రాక్షసికి ఏదో అయింది, అదేంటో తెలుసుకుని కూల్ చేసి వస్తాం అంది రమ్యాదేవి. సరే పదా కావి అంటూ పవన్ కావి వెళ్ళిపోతారు. ఏంటి బంగారం ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అంది కీర్తి. నువ్వు మాట్లాడుకు, ప్రవీణ్ అన్నయ్య నిన్ను పుష్ప పెళ్లిలో చూసి ఇష్టపడి పెళ్లి చూపులకి కూడా వచ్చారు మన ఊరికి, కానీ నువ్వు నాకెంతవరకు చెప్పలేదు అంది తారా. తారా, నీకు చెప్పేలోపే ఇదంతా ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి, ఇంకెలా చెప్పను? పైగా నువ్వు ఏదో టెన్షన్లో ఉన్నావని, ఆ తర్వాత మీ అన్నయ్య నీకు చెప్తానని, అందుకే సారీ. మాట్లాడవే తింగర్ రాక్షసి అంది కీర్తి. చెప్పు తారా, మా వల్ల ఏదైనా తప్పు జరిగిందా ఇక్కడ అని అడిగారు తొట్టిగ్యాంగ్. చచా అదేం లేదు, మీరంతా గగన్ గారికి ముద్దు పెట్టమన్నారు, నేను పెట్టాను. ఇప్పుడు గగన్ గారి ముందుకు ఎలా వెళ్ళను, అందుకే అంది తారా. ఓయ్ పిచ్చి పిల్ల, పెట్టింది మీ హస్బెండ్కేగా, అంతగా ఏం ఆలోచించకు రా అంటూ అందరూ హాల్లోకి వస్తారు. అందరూ భోజనాలు తిని మాట్లాడుకుంటూ ఉండగా గగన్ బయటికి వెళ్ళొచ్చాక తారా గగన్ తింటూ ఉంటారు. కరుణ వడ్డించి సుమిత్ర గారు పిలవడంతో వెళ్తుంది. గగన్ తింటూ తారా పక్కకి చైర్ లాక్కుని ఎందుకు పెట్టావు అని అడిగేసరికి తారాకి పొలమారడంతో గగన్ తారా చేత నీళ్లు తాగించి నవ్వుతూ తింటాడు. తారా గగన్ వైపు చూడకుండా మెల్లగా తింటూ ఉంటుంది. సాయంత్రం రిసెప్షన్ మొదలవుతుంది. ఒక్కొక్కరుగా అందరూ వచ్చి ఆశీర్వదించి గగన్ తారాలను చూసి ఫొటోస్ తీసుకుని భోజనం చేసి ఒక్కొక్కరుగా వెళ్ళిపోతుంటారు. ఒక్కొక్కరుగా అందరూ అలసిపోయి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే తార డ్రెస్ చేంజ్ చేసుకుందామని గదికెళ్తుంది. డ్రెస్ చేంజ్ చేసుకుని నగలు తీసేసి రాజేశ్వరి గారికి ఇద్దామని వెనక్కి తిరిగేసరికే గగన్ తారా దగ్గరికి వెళ్తాడు. గగన్ చూసి మళ్ళీ ఎందుకు అని అడుగుతాడేమో అని అనుకుంటూ అక్కడే నిలబడిపోతుంది తార. గగన్ వచ్చి తారని బెడ్పై కూర్చోబెట్టి తన కాళ్ళకున్న పట్టీలు తీసి నగల బాక్స్ పైన పెట్టి తనకి కరుణ ఇచ్చిన బ్రాస్లెట్ని తన చేతికి పెట్టుకుంటాడు. ఆ బ్రాస్లెట్ని తార గుర్తుపట్టి ఏ విషయం గురించి అయితే గగన్కి ఉదయం నుంచి చెప్పాలనుకుని గగన్ ముద్దు గురించి అడగడంతో చెప్పలేకపోయిందో ఆ బ్రాస్లెట్ని గగన్ దగ్గర చూసి ఏమీ అర్థం కాక గగన్ గారు అని పిలుస్తుంది. గగన్ ష్ అని వేలు చూపించడంతో తనేం చెప్పాలనుకుంటున్నాడో అని వినడానికి కామైపోతుంది. గగన్ పాకెట్లో నుంచి కరుణ ఇచ్చిన పట్టీని తారకి పెట్టి తన కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఇంకొక పట్టీ తీసుకొచ్చి తారా కాళ్ళకి పెడతాడు. అప్పటికే తారాకి విషయం అర్థమై కంట్లో నీళ్లు తిరుగుతూ ఉంటే గగన్ గారు ఈ పట్టీ అని నిలబడి ఇంకా మాట్లాడేలోపు ఎక్కిళ్ళు మొదలవడంతో గగన్ నిలబడి ఆ రోజు బ్రాస్లెట్ కోసం వెనక్కి వచ్చినప్పుడు ఇది కనిపించడంతో తీసుకున్నాను, నువ్వు బ్రాస్లెట్ తీసుకెళ్తే నేను పట్టీని తీసుకొచ్చాను అని నవ్వుతూ తారని చూస్తూ అంటాడు.
తారాకి సంతోషంతో ఎక్కిళ్ళు ఆగకపోవడంతో గగన్ తారాని దగ్గరకు తీసుకుని బుగ్గపై మెల్లగా కిస్ చేసేసరికి తారా ఎక్కిళ్ళు ఆగిపోతాయి. ఆ తర్వాత తారా ఒక పక్క సంతోషం, ఇంకొక వైపు సిగ్గుతో మెల్లగా గగన్ వైపు చూసి, కానీ ఇదంతా మీకెలా తెలుసు అని మెల్లగా అడుగుతుంది. నువ్వు నాకు బుగ్గపై ముద్దు పెట్టాక నీ కళ్ళల్లో కంగారుతో పాటుగా నన్ను చూసిన ప్రతిసారి ఏదో చెప్దామనుకుని చెప్పలేకపోవడం గమనించాను. వదిన కూడా నాతో మన పెళ్ళి అయ్యాక ఒక విషయం చెప్తానని మర్చిపోయారు. తనని అడిగితే అంతా చెప్పి ఈ బ్రాస్లెట్ ఇచ్చారు. అది చూసిన వెంటనే నేను నాదేనని గుర్తుపట్టాను. నేను ట్రైనింగ్కి వెళ్ళడానికి ముందు నా ఫ్రెండ్ పెళ్ళికి నువ్వు కోచింగ్ తీసుకున్న సిటీకే వచ్చాను. ఆ రోజు అనుకోకుండా నిన్ను లాగేటప్పుడు బ్రాస్లెట్ క్రింద పడిపోయింది అని చెప్పడం పూర్తి చేసి తారా వైపే చూస్తాడు. తననే చూస్తున్న తారాను చూసి, తారా, ఒకవేళ బ్రాస్లెట్ నాది కాకుండా ఇంకెవరిదైనా అయ్యుండి వాళ్ళు మన పెళ్లి తర్వాత కనపడితే నీ ఫీలింగ్ ఏంటి అని తారాని ఏడిపించడానికి గగన్ సరదాగా అడిగితే, తారా గగన్ని చూస్తూ, ఆ పట్టీ నాది కాకపోతే మీరు పెళ్లి తర్వాత నాకు ఆ పట్టీ గురించి చెప్తారా చెప్పరా అని ముద్దుగా అడుగుతుంది. ఆ పట్టీ నీదేనని నాకు తెలుసు కాబట్టే ప్రత్యేకంగా నీకు చెప్పను అని నవ్వుతూ ముందు నేను అడిగిన క్వశ్చన్ని ఆన్సర్ చేయి అంటాడు. గగన్కి తన పట్టీ ఎలా తెలిసిందని షాక్ అవుతూ ఎలా అని అనుకుంటూ, బ్రాస్లెట్ మీదేనని నాకు ముందే తెలుసు కాబట్టి నేను కూడా మీకు ప్రత్యేకంగా ఏం చెప్పను అని గగన్ని కళ్ళార్పకుండా చూస్తూ ఉంటుంది. ఈసారి షాక్ అవటం గగన్ వంతవుతుంది. నీకెలా తెలిసింది నాదేనని అన్నాడు గగన్. మీరు పెళ్లి చూపులకి వచ్చి వెళ్ళాక అక్క మిమ్మల్ని పొగుడుతూ మీ ఫోటోని గ్యాలరీలో ఓపెన్ చేసి నా ముందు పెట్టేసి మాట్లాడుతూ క్రిందికెళ్ళి వచ్చేలోపే ఆ ఫోటోలో మీ బ్రాస్లెట్ చూశాను. అలా మీదేనని నాకు తెలిసింది, కానీ మీకెలా తెలిసింది నా పట్టీ గురించి అంది తార. నేను ఆ రోజు రోడ్డుపై ఈ పట్టీని చూసినప్పుడు ఎక్కడో చూసినట్లుగా అనిపించి తీసుకున్నాను. అంటే వదిన ఫోటోని అన్నయ్య దగ్గర చూసినప్పుడు ఆ పట్టీని చూశానేమో, కానీ తర్వాత ట్రైనింగ్కి వెళ్ళొచ్చాక అన్నయ్య వాళ్ళ ఆల్బమ్ చూసినప్పుడు వదిన కాలికి ఇలాంటి పట్టీనే చూశాను. ఆ పట్టీలను అలా చూస్తుండడంతో వదిన నా దగ్గరకు వచ్చి, ఈ పట్టీలు మా ఊర్లో మా తాతయ్య మా కోసం వాళ్ళ అమ్మగారి గుర్తుగా ఆవిడకి పెట్టుకున్న మోడల్ని మా ఇంటి ఆడపిల్లలకందరికీ చేయించారని చెప్పింది. కానీ నీ పట్టీ మాత్రం పోయిందని చెప్పడంతో నీ ఫోటో కోసం ఆల్బంలో చూశాను, కానీ నువ్వెక్కడా కనిపించలేదు. ఆ తర్వాత నాకు తెలియకుండానే నీ గురించి వదిన సుమీ డార్లింగ్ మాట్లాడుకుంటూ ఉంటే వినేవాడిని. అలా నీ గురించి నేను చూడ్డానికే చూడకుండానే తెలుసుకున్నాను అన్నాడు. అవును, రాహుల్ వల్ల టెన్షన్తో ఫోటో తీసుకోలేదు అని ఆ బ్రాస్లెట్ని చూసినప్పుడు నా దగ్గర ఉండేటప్పుడు ఏదో ఫీలింగ్ ఉండేది. మిమ్మల్ని చూశాక అది మీదని తెలిసాక అంది తార. ఆ తెలిసాక అని అడిగాడు. కరుణ చెప్పడంతో మేడపైకి వచ్చిన సుమిత్ర వాళ్ళు ఈ మాటలన్నీ వింటున్నారు. అమ్మ దొంగల్లారా, అందరూ చూసారా, వీళ్ళిద్దరికీ ఎవరు ఏంటనేది ముందే తెలుసు అని అంటూ సుమిత్ర గారు కరుణ రాజేశ్వరి గారితో లోపలికి వస్తారు. వాళ్ళందరినీ చూసి తార గగన్కి దూరంగా జరిగి నిలబడి చిన్నగా నవ్వుతూ చూస్తూ ఉంది.
ఏంటో అత్తయ్య, నాకు ఈ పెళ్ళి వద్దు, ఇప్పుడే వద్దు అని ఆ వెంటనే పెళ్ళికి ఒప్పుకున్నప్పుడు కూడా నాకు డౌట్ రాలేదు. చూసారా నేనెంత అమాయకురాలనో అంది రాజేశ్వరి. నేను కూడా అత్తయ్య, అప్పటి వరకు నాకు ఈ పెళ్ళి వద్దు అన్న తార వెంటనే ఎందుకు ఒప్పుకుందో తెలియక తను చెప్పిన మాటలు విని నా మాటంటే నా చిట్టి చెల్లికి ఎంత విలువ అని పొంగిపోయాను చూడండి అని కరుణ అనడంతో, మనం ఎవరూ ఏమీ చేయలేదమ్మా, వీళ్ళిద్దరికీ కూడా తెలుసున్నదు ఇలా పెళ్లి చేసుకుంటాం, జీవితాంతం కలుసుంటామని, అంతా ఆ జగన్మాత దుర్గమ్మ ఆశీర్వాదం అని సుమిత్ర గారు నవ్వుతూ, సరే ఇంక వెళ్దాం అని సుమిత్ర గారు తనతో కరుణ వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతారు. గగన్ డోర్ లాక్ చేసి తార దగ్గరకు వచ్చి, నువ్వింకా చెప్పనే లేదు, నేనని తెలిసాక ఏంటో చెప్పు అని లైట్ ఆఫ్ చేసేసరికి చీకట్లో గగన్ రూమ్ పైన స్టార్స్ మెరుస్తూ ఉంటే తార రూమ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.